Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పంచమహాభూతాలే భగవంతుని స్వరూపం అంటారు బాబావారు. భగవంతుడు ఎక్కడ చూస్తే అక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళినా మన ముందరే ఉంటాడు. అలా ఆత్మరూపంలో అన్ని ప్రాణుల్లో అమరి ఉన్నాడు. సృష్టిని రచించేది, రక్షించేది, శిక్షించేది అన్నీ అతడే. సూర్యుడిలా సృష్టి మొదలుకొని ప్రకాశిస్తున్నాడు, అలాగే ఎప్పుడూ ఉంటాడు. అతడిలో మార్పు ఎలా లేదో ఈ ఆత్మ కూడా మార్పు లేకుండా అలసిపోకుండా ప్రకాశమై వెలుగుతూనే ఉంటుంది, అలాగే ఉంటుంది కూడా అంటారు బాబావారు. తుకడోజీ మహారాజ్ ఇలా అన్నారు, దో పైసేకి సిందూర్ మంగ్వాకర్ పత్తర్కో లగాయ్. 2 పైసలు కుంకుమ తెచ్చి బొమ్మరాతికి నిర్జీవమైన దానికి పూసేరు. నిజంగా అలాగే ఉంది ఈనాటి మనందరి పరిస్థితి. నిజమైన దేవుణ్ణి మర్చిపోయాము. రాళ్లను దేవుళ్ళని చేసి పూజిస్తున్నారు. విగ్రహాలు పెట్టడానికి ఒక కారణం ఉంది. వారు ఇలా ఉండెనని అనడానికి ఈ చిత్రపటాలు, విగ్రహాలను కళాకారులు వాటిని తయారు చేశారు. వారిని చూసినప్పుడైనా వారిలా మనకు సంతానం కలగాలని, అలాంటి మహాత్ములు ఇంట్లో జన్మించాలని వారిని స్మరించడం, పూజించడం చేశారు. కానీ ఈనాడు మనం చేసే పూజ నిజమైన పూజ కాదు. వారిని స్మరించడం, వారిని ధ్యానించడం, వారి వచనాల పాలన చేయడమే మన కర్తవ్యం అని బాబావారు అంటారు. జీవ శివాచి ఘాలుని ఘాటి పరమాత్మ పహావయ దృష్టి. చైతన్య శక్తియే ఆత్మయని, ఆత్మయే భగవంతుడు అన్నారు. జీవ శివుల కలయికే ఆ పరమాత్మ దర్శనం. దేవాచి ద్వారి ఉభాక్షణభరి త్యానే ముక్తిచారి సాధియలు అని తుకారాం మహారాజ్ అంటారు. ఆ దేవుడి ద్వారం మన త్రికుటంలోన ఉందని, అతడు మన దేహంలోనే ఉన్నాడని దర్శించండని అన్నారు. దేవుడి భక్తి ఎవరూ చేయలేదు. ఈ మనుషులనే పూజించారు, ఈ మనుషులనే ధ్యానించారు. మహాత్ములు ఏ విగ్రహాలను పూజించలేదు. మానవ సేవయే మాధవ సేవగా కార్యాలు చేశారు. భగవంతుడనేది శబ్దం మాత్రమే. అతడిని పూజించడం అంటే ధ్యానించడము, ప్రార్థించడమే. మన మనసులోన మాట్లాడుకోవడమే తప్ప పూలు పత్రి వేసి పూజించడానికి ఆకారం లేదు. అల్లా, యేసు, ప్రభువు, దేవుడు, ఈశ్వరుడు ఇవన్నీ శబ్దాలు మాత్రమే. అతడు ఒక్కడే. ప్రతి ఒక్కరూ అతన్ని పైకి చూపిస్తూ ప్రార్థిస్తారు. పైకి కనబడేది ఎవరు? నిరాకార వస్తువు తప్ప అక్కడ ఏమీ లేదు.
అతడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడని గ్రహించినప్పుడే భగవంతుడంటే ఎవరో అర్థమవుతుంది. ఆత్మ ఉన్నదనే కదా మీరిక్కడి వరకు వచ్చారు. సాక్షాత్తు భగవంతుణ్ణి మీలోనే ఉంచుకొని బయట ఎక్కడెక్కడో వెతుకుతున్నారు అంటారు బాబావారు. సమాజ జాగృతి చేసేవారు నిజమైన మహాత్ములు. మన స్వార్థం గురించి కాకుండా ఇతరుల గురించి ఆలోచించేవారే సుఖశాంతులు పొందగలుగుతారు. ఆత్మకు జ్ఞానం ఉంది కనుకనే అన్నింటినీ తెలుసుకుంటుంది. ఈ శరీరం ఈ రోజుది కావచ్చు, కానీ ఈ ఆత్మ ఎన్నో శరీరాలను మారుస్తూ వస్తున్నది. అందుకే ఆత్మ అమరమైనది. అఖండమైన సమాధానమే ఆత్మకు శాంతినిస్తుంది. స్వయం ఉపాసన, సైన్స్ మరియు ధ్యానం ఇవన్నీ కూడా ఒకటే. ప్రతి ఒక్కటి ఆలోచించడమే కదా ధ్యానం. మనం చేసే ప్రతి పని కూడా ధ్యానంతోనే కదా చేసేది. ఉపాసన అన్నా కూడా ధ్యానమే, కానీ దానిని ఉపవాసం కింద మార్చినారు. దాని అర్థం ధ్యానమే. సైన్స్ అనగా కూడా ఆలోచించే కదా ఎన్నో ప్రయోగాలు చేస్తారు. అది కూడా ఒక విధంగా ధ్యానమే. ఇవన్నీ కూడా ధ్యానంతోనే కదా ప్రతి దానిని సాధించేది. కానీ పూజల ద్వారా, యజ్ఞాల ద్వారా, భజనల ద్వారా సాధించేది ఏముంది? ఓన్లీ మానసిక ఆనందం కొరకే. ఆ భగవంతుణ్ణి పొందాలన్నా దర్శించాలన్నా ధ్యానంతోనే కానీ పూజల ద్వారా కాదు కదా. వేదాలు, ఉపనిషత్తులు, గ్రంథాలు ధ్యానంతోనే సాధించమని చెప్పాయి. శంకర్ నుండి బుద్ధుడు అందరూ ఋషులు మునులు ధ్యానం చేయమని ఆ ధ్యానముద్రలోనే మనకు అర్థాన్ని చెప్పగలిగారు అంటారు బాబావారు. జై సద్గురు ఫులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
मोक्ष आहे. ज्ञानेश्वर कुठं गेले? तुकाराम बाबा कुठं गेले? हा ईश्वर रूपामध्ये मिळाले. अवघेची चराचर ईश्वरची माझे घर, दयाची मत्ती ऐसर थिरची, किंबहुना आपणच चराचर झाला. कुठे गेला ज्ञानेश्वर? म्हणजे ईश्वर हे माझं घर, म्हणजे किडामुंगी चराचर हे माझं घर आणि मी त्याच्यामध्ये राहणारा मुसाफर. कुठं मोक्ष आहे? आणि दुसरं जे आहे, आता हे आपण दुसरं इकडं मोक्ष आहे, तिकडं मोक्ष आहे, तिकडं उधार होते, इकडं उधार होते. याच्याबद्दल ज्ञानेश्वर म्हणला, संशयाने थोर अनेक पाप नाही घोर, विनाशाची वाघूर पराणे अशी. हे कल्पनेचं जाळं केलं आम्ही आणि जाळ्यात सापडलो आणि देव आहे, इथं देव आहे, तिथं देव आहे, तिथं देव आहे, पण संशयाचं जाळं पडलं आपल्यावर. असे माझे जर आपण भांडत बसलो पुराणाकडे असाल तर आपल्याला काही समजणार नाही.
म्हणून एकनाथ महाराज म्हणला, मंथुनी नवनीता तैसे घे अनंता, वाया कथा व्यर्थ सांडी मार्ग. दुधामध्ये तूप आहे, दुधामध्ये तूप आहे, काढलं की निघत नाही, त्याला प्रयत्न आहे, प्रयोग आहे. तसे ह्या बुद्धीनं ग्रंथ घ्या, अनेक ज्ञानेश्वरी, अनेक समाजाचे, गौतम बुद्धाचं वाचा, आंबेडकराचं वाचा, गांधीचं वाचा, तुकाराम बाबा, ज्ञानेश्वर, प्रत्येक ग्रंथ वाचा, त्याच्यातून सत्य काय आहे हे निवडा. जसं आपण दूध दही आंबट नासून काढतो आणि रई लावून लोणी होते, लोणी असून बी पुन्हा समजा की त्याला कडी होतं पुन्हा, आणि तेव्हा कुठं तूप बनते. तसा ईश्वर विचारानं काढायचा आहे. मी तो हा विचार विवेके शोधणे गोविंद माधव याच दोरी. तुम्ही आणि मी कोण आहो हे ओळखा, आणि ते ओळखण्यासाठी गुरु पाहिजे, सद्गुरू पाहिजे. गुरु राखव आहेत, इकडं जाय तिकडं जाय म्हणा नाही. कोणी आता गुरु करायचा असेल तर तुझा देव तुझ्यापाशी जे म्हण आहे असा जर गुरु असेल तुम्ही करून घ्या. गुरुशिवाय मार्ग नाही, सद्गुरू पाहिजे आणि आपली समाधानी होईल. कापुराची वाती उधळली ज्योती ठाईच समाप्ती झाली जैशी, की आपला भरम नाहीसा होईल. तिथं बेशक तुम्ही त्याच्या पायापाशी मरा, हे लक्षात ठेवा, तुम्हाला आनंद होईल. संशय मिटून जर जात असेल ते कोण्याही जातीचा असो, गुरुला कुळ नसते, गंगेला मूळ नाही, गंगाचं मूळ विचारू नये म्हणा, आणि संताचं कुळ विचारू नये. कोण्याही जातीचा कोण्याही जातीचा असो तुम्ही त्याला शरण जा. आणि तसा जर समाधान होत असेल आपलं, त्या ठिकाणी नमस्कार करून जागीच बसा.